ఇది విశాఖపట్నం బార్ అసోసియేషన్ ఎన్నికల్లో అధ్యక్షుడిగా పోటీ చేస్తున్న ఐఎం మహమ్మద్ నేను, సీరియల్ నెంబర్ 1. నన్ను మీరు అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ చాలా పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. అలాగే కొత్తగా వచ్చే గవర్నమెంట్ తీసుకున్న డిసిషన్స్ వల్ల ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, అలాగే మిగతా ఇష్యూల్లో కానీ చాలా బలంగా మన యొక్క ప్రజెన్స్, మన వాదనని, మన యొక్క అవసరాన్ని ప్రభుత్వానికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఇవన్నీ ఆలోచించుకొని నన్ను గెలిపిస్తే కనుక డెఫినెట్గా నా వంతు నేను మీ అందరి సహకారంతో ఈ బార్ అభివృద్ధికి, అలాగే బార్ బెంచ్ రిలేషన్ కోసం, అంతేకాకుండా న్యాయవాదుల పరిరక్షణ చట్టం కోసం, అంతేకాకుండా న్యాయవాదుల కొన్ని వ్యక్తిగత అవసరాల కోసం ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో ఏం చేయాలనే విషయం మీద, అలాగే న్యాయవాదుల సెక్యూరిటీ గురించి కూడా ఏం చేయాలని, ఇలా చాలా విషయాల మీద నాకు ఒక విజన్ ఉంది. దయచేసి ఒక అవకాశం ఇస్తే కనుక, ఎందుకంటే ఈ బార్లోనే మరి ప్రాక్టీస్ చేసి మరి ఈ స్థాయికి వచ్చాం కాబట్టి, ఈ బారు మాకు ఇంకో తల్లిలా మేము చూసుకుంటాం కాబట్టి దీనికి సేవ చేసే భాగ్యం నాకు కలిగించాల్సిందిగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా, మన న్యాయవాద మిత్రులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. ఎందుకంటే బారుకి సేవ చేయడం అనేది చాలా ఒక న్యాయవాదికి చాలా ఒక గొప్ప అవకాశం కాబట్టి అటువంటి అవకాశం నాకు ఇస్తే కనుక డెఫినెట్గా నేను ఈ బారు ఇంకా అభివృద్ధి చెందడానికి, ఈ బారుకి ఇంకా మంచి చేయడానికి, అలాగే న్యాయవాదుల పరిరక్షణ కోసం నా వంతు నేను ఇప్పటికే 2009లో నేను ఎంపీగా బీఎస్పీ నుండి నేను నిల్చున్నప్పుడు బార్ అసోసియేషన్లో మొట్టమొదటిసారిగా భారతదేశంలో నేను వాగ్దానం చేయడం జరిగింది. ఏమంటే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఈ దేశంలో చాలా అవసరం. ఎందుకంటే మనం ఏం చేయకపోయినా కూడా మనం ఎప్పుడైతే కేసు తీసుకుంటాం అవతల వాళ్ళకి శత్రువులు అవుతాం, అలాగే పోలీసులకు శత్రువులు అవుతాం, రెవెన్యూ వాళ్ళకి. అలాగా మనం కేసులు చేస్తున్నప్పుడు మనకు తెలియకుండా కొన్ని వందల వేల మందికి మన యొక్క పాపులారిటీని బట్టి, మనకున్న నెంబర్ ఆఫ్ కేసెస్ని బట్టి మన శత్రువులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి జరిగినప్పుడు మనకు ప్రొటెక్షన్ అనేది చాలా అవసరం. కాబట్టి ఆ దిశగా మనం అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకంటే మన మీద డిపెండ్ అయ్యి మన కుటుంబాలే కాకుండా, మన క్లయింట్లే కాకుండా వ్యవస్థ స్ట్రాంగ్గా ఉండాలంటే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది చాలా అవసరం. కాబట్టి ఈ దిశగా కూడా నేను ప్రయత్నిస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే న్యాయవాదుల ఆర్థిక అభివృద్ధి కోసం కూడా ప్రణాళికలు ఉన్నాయి, దాని గురించి కూడా చేస్తాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒకసారి అవకాశం ఇవ్వండి, మీరు మార్పు చూడండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. Number 1 President IM Mohammed, Visakhapatnam Bar Association. నమస్కారం.